హల్లెలూయా. రెండు కన్నులు మూసి, రెండు కన్నులను మూసి దేవుణ్ణి ప్రార్థించండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసువా ఆరాధన, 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 ఆరాధన.
నన్ను దీవించు దేవా, ప్రార్థించు, అడగండి, దేవుణ్ణి అడగండి.
దీవించు దేవా, దీవించు దేవా, ఆశీర్వదించు దేవా.
రెండు కన్నులు మూసి అడగండి.
యేసువా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తండి, రెండు కన్నులు మూసి స్తోత్రమేసయ్యా, నన్ను తాకండి దేవా, స్తుతి కలుగును గాక, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం యేసయ్యా, తాకండి దేవా. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 లియ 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 లియ.
యేసువా ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసువా ఆరాధన, యేసువా ఆరాధన, ఆరాధన, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
యేసు ప్రభు యొక్క పరిశుద్ధ నామమునకు ఈ స్థలము అప్పగింపబడును గాక.
పరిశుద్ధ నామములు స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.
ఈ పరిచర్య యేసు పరిశుద్ధ నామముచే పరిశుద్ధ పరచబడును గాక.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ఆరాధన, ఆరాధన, స్తోత్రం, ఆరాధన. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. రియ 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 రియ. యేసు ప్రభు యొక్క నామము ఈ స్థలము నుండి ఉచ్చరిస్తున్నప్పుడు దైవ శక్తి ఈ దివ్య ప్రసాదము నుండి ప్రవహించునుగాక, ఆవరించునుగాక, పరిశుద్ధ పరచునుగాక, దుష్ట శక్తులను బంధించునుగాక.
యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. రియ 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 రియ.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. రియ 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 రియ.
యేసు ఆరాధన, ఆరాధన.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రియ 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 రియ. యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం.
రెండు చేతులను దించి జోడించండి, చేతులను రెండు దించి జోడించండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
కన్నులు మూసుకోండి.
యేసువా ఆరాధన, స్తోత్రం.
కన్నులు మూసి శాంతంగా మీ అంతరంగములో దేవుని స్తుతించండి.
యేసువా ఆరాధన, యేసువా హల్లెలూయా, హల్లెలూయా.
మీ రెండు కన్నులు మూసి చేతులను జోడించి నిన్ను దీవిస్తున్న దేవుని తలంచండి. తలంచి దేవుణ్ణి మీలోకి ఆహ్వానించండి. దేవా, నేను ఇక్కడకు వచ్చాను, నన్ను ఈరోజు ఆశీర్వదించు దేవా, నన్ను ఈరోజు స్వస్థపరచు దేవా.
ఆశీర్వదించు దేవా. హల్లెలూయా. స్వస్థపరచు దేవా.
పరిశుద్ధ ఆత్మతో, మీ ఆత్మతో నన్ను జ్ఞానమిచ్చి దీవించి, నాకు జ్ఞానమిచ్చి నన్ను మీ పరిశుద్ధమైన సన్నిధిలో నన్ను శుద్ధి చేసి ఈ స్థలము నుండి నన్ను ఆనందముతో నేను వెళ్ళగల అనుగ్రహం ఇచ్చి నన్ను దీవించు దేవా.
హల్లెలూయా, దీవించు, శుద్ధి చేయి, దీవించు దేవా.
హల్లెలూయా. శాంతంగా మనసులో పలుకు.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం. రెండు చేతులు జోడించి హల్లెలూయా.
యేసువా, యేసువా.
కళ్ళు మూసుకో. నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వే దేవుణ్ణి నీలోకి ఆహ్వానించాలి.
హల్లెలూయా.
నీ అంతరంగము నుండి పలుకులు రావాలి. దేవా, నేను నమ్ముచున్నాను, దేవా నేను విశ్వసిస్తున్నాను, దేవా నాకు మీ సహాయం కావాలి, నాకు విశ్వాసం కావాలి, నన్ను తాకవ దేవా, నన్ను ఆశీర్వదించవ దేవా.
విశ్వాసం కావాలి, దేవా, ఆశీర్వదించు దేవా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
పలకాలి, పలకాలి.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
పలకటం లేదు చాలా మంది, గొంతే రావటంలే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. యేసువా వందనం.
యేసువా వందనం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నన్ను అడ్డగిస్తున్నా, నన్ను అడ్డగిస్తున్నా దుష్టులారా, నా నుండి తొలగిపో.
నన్ను అడ్డగిస్తున్నా, నన్ను అడ్డగిస్తున్నా దుష్టులారా, నా నుండి తొలగిపో.
నన్ను అడ్డగిస్తున్న దుష్టులారా,
నన్ను అడ్డగిస్తున్న దుష్టులారా,
పలకాలి, పలకాలి. నన్ను అడ్డగిస్తున్న దుష్టులారా,
నన్ను అడ్డగిస్తున్న దుష్టులారా, నా నుండి తొలగిపో.
నా నుండి తొలగిపో. నేను దేవుని ఆజ్ఞలను పాటింతును.
నేను దేవుని ఆజ్ఞలను పాటింతును.
ఈ స్థలము నుండి నా దేవుడు నన్ను దీవించునుగాక,
ఈ స్థలము నుండి నా దేవుడు నన్ను దీవించునుగాక,
నన్ను స్వస్థపరచునుగాక.
నన్ను స్వస్థపరచునుగాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పాపం, నాకు అడ్డుగా నిలుస్తున్న రోగం, నా బలహీనత, నా కోపతాపాలు, నా మనసులో ఉన్న బరువు, అవన్నీ నా నుండి తొలగిపోవునుగాక.
ఆమేన్,
నేను నా రక్షకుడైన ప్రభువు ముందు నుంచున్నాను. దివ్య సప్రసాదం ముందు నేను నుంచున్నాను. నన్ను అడ్డగిస్తున్న దుష్టులారా, నా నుండి తొలగిపో, నా నుండి తొలగిపో.
ఆమేన్, ఆమేన్,
యేసునామమున కల్పిస్తున్న పలుకు నువ్వు పలకాలి. యేసునామమున కల్పిస్తున్న నేను యేసు రక్తంచే రక్షింపబడిన బిడ్డను. నన్ను అడ్డగిస్తున్న దుష్టులారా, నా నుండి తొలగిపో. నాలో ఉన్న కలతలు, నాలో ఉన్న దుఃఖం, భయం, నిరాశ, వేదన యేసునామమున నా నుండి తొలగిపో.
ఆమేన్,
యేసునామమున, యేసు ప్రభు యొక్క పరిశుద్ధ నామమున నా నుండి తొలగిపో.
ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హలా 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 హలా.
ఆరాధన, ఆరాధన, యేసు ఆరాధన, స్తోత్రం.
రియ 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 రియ.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
గురు పట్టం ద్వారా మాకు అనుగ్రహింపబడిన అధికారంతో కల్పిస్తున్న యేసు ప్రభు యొక్క దివ్య సన్నిధి నుండి కల్పిస్తున్న బంధింపబడునుగాక.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్,
యేసు ప్రభు యొక్క అధికారమున బంధింపబడునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. అంతోని వారు, ప్రైజ్ the lord.
Praise the Lord.
అద్భుతకారుడైన పునీతుడు అంతోని వారు అద్భుతం చేస్తారు. చేతులెత్తి హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
చూడండి, అది ఒక వరం. వరం అంటే ఏంటి? నేను తాకినదల్లా బంగారం అవుతుంది అని దేవుడు నాకు ఒక వరం ఇచ్చారు. ఇప్పుడు అది ఆ వ్యక్తి యొక్క పరిశుద్ధిని బట్టి కాదు, అది ఒక వరం. అయితే అంతోని వారు ఏం చేశారు? అంతోని వారు వరం పొందటం మాత్రం కాదు, పరిశుద్ధి కూడా పొందారు. అందుకే ఆయన పునీతుడయ్యారు. వరమున్న చాలా మంది ఉన్నారు. హల్లెలూయా.
Hallelujah.
వింటున్నారా? వరమున్న చాలా మంది ఉన్నారు, కానీ వారందరూ పునీతులు కాదు. ఇంకొక ఉదాహరణ చెప్తాను చూడండి. యేసు ప్రభు స్వస్థపరిచిన వారు చాలా మంది ఉన్నారు, వారందరూ రక్షింపబడ్డారు అని లేదు. అది మీ యొక్క నా యొక్క ప్రయత్నాన్ని బట్టి ఉంది. స్వస్థత పొందవచ్చు, చూడండి, అద్భుతాలు జరగవచ్చు, నీవు రక్షింపబడతావు అన్నదానికి హామీ లేదు దానితో. చూడండి, స్వస్థత మీ జీవితంలో జరగవచ్చు అని చెప్పేసి నీవు రక్షింపబడ్డావని లేదు. అది దేవుడు నీకు ఇచ్చిన ఒక దేవుని దయ, ఒక వరం. చిన్నప్పగారు ఏమంటున్నారు? వరములు గతించిపోతాయి, ప్రవచనములు నిలిచిపోతాయి. సత్యమైనది వచ్చినప్పుడు, అసలైనది వచ్చినప్పుడు అవి నిలిచిపోతాయి. Praise the lord.
Praise the Lord.
కానీ వరం పొందిన నీవు అందులో దేవుని మహిమపరచారనుకో, అది నిన్ను ఆ దేవుని దగ్గరికి చేర్చును. Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah.
Hallelujah.
యేసువా వందనం.
యేసువా వందనము.
మన మతము యొక్క రహస్యము శ్రేష్టమైనదని నేను చెప్పుచున్నాను. చిన్నప్పగారు తిమోతికి అంటూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మన మతం యొక్క రహస్యం శ్రేష్టమైనది.
హల్లెలూయా.
చూడండి, ఆయన స్పష్టంగా చెప్తున్నారు. నేను అందుకే చెప్పాను, 30 పైన మందిని మరణము నుండి లేపిన పునీతులు ఉన్నారు. ఇప్పుడు ఒక పునీతుడు విన్సెంట్ ఫెర్రర్, అలాగే అందరి పునీతుల జీవితంలో చూడండి, వరం మాత్రం కాదు, వరం కంటే అధికముగా దేవుని మనసుతో ఏకీభవించిన వ్యక్తులు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చేతులెత్తి హల్లెలూయా. చూడండి, ఒకవైపు అనుగ్రహం ఉంది, ఇటు చూడండి దివ్యేశ ప్రసాద్ అక్కడ ఉంది. మరొక వైపు దేవుడు నీతో త్యాగం చేయమని, నీవు ఆ అనుగ్రహం పొందటానికి చేసుకోవాల్సిన సిద్ధపాటుల గురించి చెబుతాను. అందుకే మనం నిజంగా దేవుని మీద విశ్వాసం కలిగి ఉండే ఖచ్చితంగా ఈ బాటలోకి మనం నిదానంగా నిదానంగా అడుగు వేయటం మొదలవుతుంది.
పరిత్యాగం చేయవలసినది కొన్ని వస్తాయి, అంతకంటే ఎక్కువ ఆశీర్వాదాలు నిన్ను నడిపిస్తాయి. ఇప్పుడు ఇది మనం మర్చిపోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, అబ్రాహామునకు దీవెనలు వాగ్దానం చేసిన దేవుడు ఏమన్నాడండి? నీవు ఒక త్యాగం చేయాలి. నీ బంధువులను, మీ పుట్టింటి వారిని, మీ ఆస్తిపాస్తులను, నువ్వు పుట్టిన గడ్డను, ఆ ప్రాంతమును విడిచిపెట్టి నేను చూపిస్తున్న దేశమునకు వెళ్ళాలి. త్యాగం ఉంది, చాలా త్యాగం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇందాక చదివిన వాక్యం మళ్ళా గుర్తుకు తీసుకొస్తాం. దేవుడు ఉన్నాడనియు, చదవండి హెబ్రీయులకు రాసిన పత్రిక. దేవుడు ఉన్నాడనియు తన కొరకు వెదుకు వారికి ఆయన ప్రతిఫలమిచ్చుననియు విశ్వసింప.
తన కొరకై వెదుకు వారికి ఆయన ప్రతిఫలం ఇచ్చునని విశ్వసింపవలెను.
చూడండి, దేవుని చేరదలచుకున్న ప్రతి వ్యక్తి దేవుడు ఉన్నాడనియు. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
తనను వెదుకు వారిని ఆయన ప్రతిఫలమిచ్చి దీవించుననియు.
ఆయన ప్రతిఫలం
అది నీకు ఆ విశ్వాసం ఉండాలి.
విశ్వసించాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే నేను చెప్పాను, ఒకప్పుడు మనకు ఆ విశ్వాసం అంతగా అనిపించకపోవచ్చు, కానీ నమ్మాలి, తప్పదు. Praise the lord. అందుకే నేను ఒక ఉదాహరణ చెప్తాను. అబ్రాహం జీవితంలోకే మనం తిరిగి వస్తాం. చూడండి, అబ్రాహంతో మాట్లాడిన దేవుడు రెండవ మళ్ళా బైబిల్లో 15వ అధ్యాయములో, ఆదికాండం 15వ అధ్యాయం తీయొచ్చు. Praise the lord, హల్లెలూయా. దేవుడు మళ్ళా అబ్రాహాన్ని కనపడి ఏమన్నాడు? నిన్ను నేను దీవించును, తేను పాలు ప్రవహించే స్థలములోకి నడిపి మీ సంతతి వారిని నేను విస్తరిల్ల చేస్తాను. Praise the lord, hallelujah, hallelujah. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను తెలుసా? ఇందులో విశ్వాసం యొక్క ఒక భాగం ఉంది. మళ్ళా యేసుప్రభు దేవుడు ఏమంటున్నారండి అబ్రాహంతో? నిన్ను నేను దీవిస్తాను, నిన్ను నేను దీవిస్తాను, నీకు నేను సంతానిస్తాను. అప్పుడు అబ్రాహం అంటున్నాడు ఏమని? నాకు సంతానం లేదు ఇదివరకు, మీరు చెప్పిన నాకు ఇంకా సంతానం కలగలేదు. నా ఇంటిలోనే పుట్టిన ఒక బానిస ఏలయాసరు, ఆయన నా ఆస్తి అంతటికీ ఆయన వారసుడవుతాడు. నాకు సంతానం లేదు, మళ్ళా మీరు చెప్పిన దాన్ని ఎట్లా నెరవేరుతుందని అబ్రాహం తిరిగి ప్రశ్న వేశారు. Praise the lord, హల్లెలూయా. నేను దేవుని గురించి చెప్తున్నప్పుడు దివ్య సప్రసాద్ అక్కడ ఉంది చూడండి, చూడండి, ఒక చిన్న అప్పం మన ఎంతగా గౌరవించాలో, దేవుని వైభవం, దేవుని మహిమ చూడండి, దేవుని గాంభీర్యం అందులో కనిపించదు. మన శ్రద్ధతో ఉంచకపోతే గాలి వీచిందనుకో, అది గాలికి ఎగిరిపోతాయి.
మనం సరిగా అది పెట్టలేదనుకో చీమలు వచ్చి తినిపోవచ్చు. అంతగా తనను తాను తగ్గించి నీ చేతిలోకి పెట్టారు. నీవు భద్రపరచు, నీవు విశ్వసించు, నీవు మ్రొక్కు, అక్కడ నేను నీకు తెలియచేస్తాను. ఇప్పుడు పరలోక వైభవం అక్కడ మన కంటికి అవపడదు. విశ్వాసం ఒక రహస్యం, మర్చిపోకూడదు అది. విశ్వాసం ఒక రహస్యం, నీ కంటికి అవపడేది కాదు అది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ నీవు దేవుని ముందు నీ విశ్వాసముతో నీవు మొక్కున్నావనుకో, నువ్వు తల వంచావనుకో, నీ జీవితంలో అద్భుతాలు జరగటం ఆ దేవుడు నీతో పలకటం మొదలవుతుంది. చూడండి, మన చేతికి దేవుడు ఇచ్చారు అది నువ్వు కాపాడుకోవటానికి. హల్లెలూయా. అంత చిన్నగా మనకిచ్చారు. పరలోకములో ఉన్న దేవుని వైభవం ఏది అక్కడ కనిపించట్లేదు, కానీ విశ్వసించువానికి ఆ పరలోకం అక్కడ తెరవబడతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ స్థలములో, ఈ స్థలములో, యేసు ప్రభువా, మీ పరిశుద్ధమైన మహిమ,
ఈ స్థలములో, ఈ స్థలములో యేసు ప్రభువా, మీ పరిశుద్ధమైన మహిమ దిగి వచ్చునుగాక,
దిగి వచ్చునుగాక, ఆవరించునుగాక,
ఆవరించునుగాక.
అనేకమైన ఆటంకముల నుండి విడుదల కలుగునుగాక, అనేకమైన బంధకాలు యేసు ప్రభు యొక్క పరిశుద్ధ నామమున అధికారము చేత తొలగింపబడునుగాక.
అనేకమైన ఆటంకముల నుండి విడుదల కలుగునుగాక. అనేకమైన బంధకాలు యేసు ప్రభు యొక్క పరిశుద్ధ నామమున అధికారము చేత తొలగింపబడునుగాక.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
చేతులెత్తి, చేతులెత్తి హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
పలుకు, పలుకు, కన్నులు మూసి పలకండి. యేసువా స్తోత్రం, యేసువా వందనం. పలకండి, గట్టిగా పలకండి, కన్నులు మూసి పలకండి, చేతులెత్తి పలకండి. యేసు ప్రభువా మహిమ, మీ పరిశుద్ధ మహిమ, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా. శాంతంగా మనసులో పలకండి, శాంతంగా పలకండి. కన్నులు మూసి శాంతంగా రెండు చేతులు పైకెత్తి కన్నులు మూసి దేవునితో మాట్లాడండి. తండ్రి, నేను పాపాత్ముడను, పాపాత్మురాలను, నన్ను తాకము దేవా, నన్నును ఆశీర్వదించు దేవా.
నేను మీ ముందు నిలిచి ఉన్నాను తండ్రి యేసయ్యా, నా ప్రభువా. మాట్లాడండి. నీ హృదయం దేవునితో పలకని, నీ దేవుడు నీ మనసు దేవునితో సంభాషించని. హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి చేయు ప్రతి చోట నీ విడుదల మాకు ఒసగుమయా. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
ఎవరు కదలటంలే. కదలండి.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
ఈ బళ్ళు ఎప్పుడు కదులుతాయి?
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
ఏలియా నిన్ను ప్రార్థించగా పరలోక అగ్నిని పంపావయ్యా.
ఏలియా నిన్ను ప్రార్థించగా పరలోక అగ్నిని పంపావయ్యా.
ఏలియా అడగండి, అడగండి, అడిగి. ఏలియా నిన్ను అడగండి, అడగండి, నీకు ఆ వరం కలగాలి.
అగ్ని ప్రార్థించగా పరలోక అగ్నిని పంపావయ్యా.
మళ్ళా మళ్ళా ఏలియా
ఏలియా నిన్ను ప్రార్థించగా పరలోక అగ్నిని పంపావయ్యా.
నే ప్రార్థించు ప్రతి చోట
ప్రార్థించు ప్రతి చోట నీ పరలోక అగ్నిని పంపుమయా.
పరలోక అగ్నిని పంపు. పైకి నే ప్రార్థించు ప్రతి చోట
నే ప్రార్థించు ప్రతి చోట నీ పరలోక అగ్నిని పంపుమయా.
మళ్ళా మళ్ళా నే ప్రార్థించు ప్రతి చోట
నే ప్రార్థించు ప్రతి చోట నీ పరలోక అగ్ని పంపుమయా.
పరలోక పాడుదాం.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
నా ప్రాణమా ప్రభువును కీర్తించుమా.
ప్రభువును కీర్తించుమా నా ప్రాణమా,
యేసయ్యను, యేసయ్యను కీర్తించు నా ప్రాణమా,
ప్రభువును కీర్తించుమా.
నా ఆత్మమా ప్రభువును కనపరచుమా.
నా ఆత్మమా ప్రభువును ఘనపరచుమా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన.
ఆమేన్.
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన.
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన.
ఆరాధన.
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన.
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన.
ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన.
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం.
ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా ఆరాధన.
పలుగు పలుగు పలుగు, దేవుని స్తుతించు, స్తుతించు, కన్నులు మూసి స్తుతించు.
హల్లెలూయా హల్లెలూయా ఆరాధన.
మీకే ఆరాధన, మీకే మహిమ.
స్తోత్రం.
ఈ స్థలము నుండి మిమ్మ స్తుతిస్తున్నా, చప్పట్లతో స్తుతిస్తున్నా.
హల్లెలూయా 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 హల్లెలూయా.
నన్ను తాకుము దేవా, మీకు స్తుతి కలుగును గాక.
తాకుము దేవా. స్తోత్రం స్తోత్రం.
మీ పరిశుద్ధ నామం మహిమ పరపబడును గాక.
ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా. ఆమేన్.
మీ నామ స్తుతి ఈ స్థలము నుండి చేస్తున్నప్పుడు అనేకమైన బంధకాలన్నీ మీ పరిశుద్ధ సిలువలో బంధింపబడును గాక.
హల్లెలూయా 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 హల్లెలూయా. శివారాధన. ఆమేన్. హల్లెలూయా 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 హల్లెలూయా.
హల్లెలూయా, రియా రియా రియా. బంధింపబడును గాక.
ఆమేన్.
దుష్ట పిశాచములు నలగగొట్టబడును గాక.
హల్లెలూయా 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 హల్లెలూయా. శివారాధన. ఆమేన్ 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 ఆమేన్.
హల్లెలూయా. శాపములు బంధింపబడును గాక.
హల్లెలూయా హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా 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 హల్లెలూయా.
హల్లెలూయా. రియా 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 రియా.
శివారాధన యేసువరాధన ఆరాధన ఆరాధన హల్లెలూయా.
హలా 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 హలా. చప్పట్లతో చప్పట్లతో గట్టిగా గట్టిగా. హల్లెలూయా రియా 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 రియా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
హలా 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 హలా. పలుకు పలుకు. హల్లెలూయా. పిలువండి దేవుణ్ణి. హలా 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 హలా. రియా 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 రియా. హలా హలా హలా.
హల్లెలూయా. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం.
పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ, దిగిరమ్ము, ఆవరించు.
పరిశుద్ధాత్మదేవా దిగిరమ్ము దేవా, దిగిరమ్ము దేవా, పరిశుద్ధాత్మ దేవా.
హలా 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 హలా.
ఆమేన్. ఆవరించుము దేవా.
రియ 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 రియ.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
అభిషేకం కలుగును గాక. యేసు ప్రభు యొక్క పరిశుద్ధ నామమున బంధింపబడును గాక.
ఆమేన్ ఆమేన్ ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా. యేసు ప్రభు యొక్క అధికారమున కల్పిస్తున్న బంధింపబడును గాక.
యేసువరాధన యేసువరాధన. ఆమేన్ ఆమేన్.
హలా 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 హలా. రియ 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 రియ.
హల్లెలూయా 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 హల్లెలూయా.
హలా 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 హలా.
యేసువారాధన యేసువారాధన ఆరాధన ఆరాధన యేసువారాధన ఆరాధన ఆరాధన.
రియ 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 రియ. ల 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 ల.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. యేసువా స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా. రియ రియ రియ. హల్లెలూయా. రియ రియ రియ.
హల్లెలూయా.
యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం.
యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం, యేసువా స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
హల్లెలూయా.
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 చదవండి. ప్రభు నీవు నాకు చికిత్స చేసినచో, నా తర్వాత చెప్పండి అందరు. ప్రభు నీవు నాకు చికిత్స చేసినచో నేను సంపూర్ణ ఆరోగ్యమును పడేదును.
ప్రభు నీవు నాకు చికిత్స చేసినచో నేను సంపూర్ణ ఆరోగ్యము పడయుదును.
నీవు నాకు చికిత్స చేసినచో,
నీవు నాకు చికిత్స చేసినచో,
మీరు సొంతం చేసుకోవాలి చెప్తున్నప్పుడు. నా వెనకాలి ఊరికే పలకటం కాదు. చూడండి, దివ్య ప్రసాదములను యేసు ప్రభుతో చెప్పండి. కుడి చేతిని పైకెత్తండి. పైకెత్తి యేసు ప్రభుతో చెప్పండి, ప్రభు నీవు నాకు చికిత్స చేసినచో
ప్రభు నీవు నాకు చికిత్స చేసినచో
నేను సంపూర్ణ ఆరోగ్యమును పడేదును.
నేను సంపూర్ణ ఆరోగ్యమును పడయుదును.
నీవు నన్ను రక్షించినచో నేను సంపూర్ణ రక్షణమును పడేదును.
నీవు నన్ను రక్షించినచో నేను సంపూర్ణ రక్షణమును పడయుదును.
నేను నిన్నే స్తుతింతును.
నేను నిన్నే స్తుతింతును.
నేను నిన్నే స్తుతింతును.
నేను నిన్నే స్తుతింతును.
ప్రభు మీరు పలుకుతున్నప్పుడు, నా తర్వాత చెప్తున్నప్పుడు విశ్వాసం ఉందా మీకు?
ప్రభు,
నేను చెప్పాను, మానవుల యొక్క వెల ఎంత, నీవెంత సాధించగలవు, అంత సాధించిన ఒక దైవ శాస్త్ర పండితునికి ఏమైందని పునీత విన్సెంట్ పౌలు గారు కళ్ళారి చూశారు. అంత సాధించిన సౌలు రాజుకి ఏమైందని దావీదు రాజు చూశారు. ఆయనకు అదే పరిస్థితి ఎదురైనప్పుడు ఆయన ఆ దివ్య మంతసం ముందు చూడండి, ఆయన ఆ దైవ సన్నిధి విడిచిపెట్టకుండా కన్నీటితో చేసిన ప్రార్థనే, నీ పరిశుద్ధ ఆత్మను నాలో నుండి తీసివేయకుము. చూడండి, దేవుడు తప్పు పెట్టని వారి మీద ఎవరు పాపం మోపగలరు? ఎవరు తప్పు పెట్టగలరు? చూడండి, ఆ దేవునితో అడగండి, మీ హృదయం నుండి అడగండి, ప్రభూ నీవు నాకు, చేతులెత్తండి, కుడి చేతిని పైకెత్తండి, నీవు నాకు చికిత్స చేసినచో నేను సంపూర్ణ ఆరోగ్యమును పడేదును.
ప్రభు నీవు నాకు, నీవు నాకు చికిత్స చేసినచో నేను సంపూర్ణ ఆరోగ్యమును పడయుదును.
నీవు నన్ను రక్షించినచో నేను సంపూర్ణ రక్షణమును పడేదును.
నీవు నన్ను రక్షించినచో నేను సంపూర్ణ రక్షణమును పడయుదును.
నేను నిన్ను స్తుతింతును.
నేను నిన్ను స్తుతింతును.
నేను నిన్నే స్తుతింతును.
నేను నిన్నే స్తుతింతును.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
పలుకు పలుకు, హల్లెలూయా.
హల్లెలూయా.